నమస్తే మిత్రులారా, కల్వకుంట్ల కవిత గారిని BRS పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. కవిత గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు కావచ్చు, కొన్ని రోజుల నుంచి ఆవిడ గారు ఏ రోజైతే లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి ఆవిడ తిహార్ జైలుకి వెళ్ళి తర్వాత వచ్చిన తర్వాత ఆవిడ గారు పార్టీని దూషించడమే లక్ష్యంగా, పార్టీని తెలంగాణ రాష్ట్ర ప్రజాక్షేత్రంలో బద్నాం చేయడం లక్ష్యంగా ఆవిడ గారు పనిచేస్తూ ఉన్నారు. ఆవిడ గారు స్టార్టింగ్ టార్గెట్ చేసింది KTR గారిని, ఆ తర్వాత జగదీష్ రెడ్డి గారిని, ఆ తర్వాత హరీష్ రావు గారిని. అయితే ఈ BRS పార్టీ ఉన్నా ఒకటే ఊసిపోయిన ఒకటే అనుకుంటూ ఆవిడ గారు నిన్న అనుచిత వ్యాఖ్యలు BRS పార్టీని ఉద్దేశించి చెప్పడం జరిగింది. అయితే ఈ కల్వకుంట్ల కవిత గారిని సొంత కూతురని కూడా చూడకుండా KCR గారు సంచలనమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది ఎంత బడా నాయకుడైనా సరే, ఎంత గొప్పటి పొలిటీషియన్ అయినా సరే, నా కుటుంబ సభ్యుల్లో ఎవరు తప్పు చేసినా, ఎవరైనా పార్టీని అతిక్రమించి క్రమశిక్షణ ఉల్లంఘించే ప్రయత్నాలు చేస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే బరాబర్ చేసి పడేస్తాం అనుకుంటూ KCR గారు గతంలోనే చెప్పారు. ఆ తీరుగానే ఈరోజు తన సొంత కూతురని చూడకుండా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, గెటౌట్ అని కూడా చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా భారత రాష్ట్ర సమితి ఒక అఫీషియల్గా ఆమెను సస్పెండ్ చేసినట్టు దిశానిర్దేశాలతోటి కంప్లీట్గా లెటర్లన్నీ బయటికి రావడం జరిగింది. అయితే నిన్న కల్వకుంట్ల కవిత గారు ఈ BRS పార్టీని ఉద్దేశించి ఇలా చెప్పగానే KCR గారు అదే BRS పార్టీ అంటే తెలంగాణ గలం, BRS పార్టీ అంటే ఉద్యమ స్ఫూర్తి, BRS పార్టీ అంటే సమైక్యాంధ్రం నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని విభజించిన పార్టీ, అదొక ఉద్యమ పార్టీ అని పిలుస్తారు. ఏ ఒక్కరైనా సరే హరీష్ రావు గారిని ఉద్దేశించడం, BRS పార్టీని ఉద్దేశించడం చెప్పడం వల్ల KCR గారు నిజానికి ఎంతో బాధకు గురవ్వడం జరిగింది. ఎందుకంటే కల్వకుంట్ల కవిత గారు ఎన్నోసార్లు కొందరు సీనియర్ పార్టీ నేతలు ఆవిడ గారికి చెప్పినా కూడా ఆవిడ వినకుండా అదే తీరుగా BRS పార్టీని దూషించే లక్ష్యంగా ముందుకు సాగిపోతూ ఉన్నది. అయితే ఆ తర్వాత KCR గారు హరీష్ రావు గారిని ఎందుకు అనుంటుంది, BRS పార్టీని ఎందుకంటే దాన్ని బాధకు గురయ్యి ఇక తను తక్షణమే నిర్ణయం తీసుకొని పార్టీ నుంచి సస్పెండ్ చేసిండని ఆయన గారు అయితే BRS Bhavan నుంచి అఫీషియల్గా ఆమెను సస్పెండ్ చేసినట్టు ఒక లెటర్ని బయట పెట్టడం జరిగింది. ఈ తర్వాత BRS పార్టీని అనడం వల్ల, అదే BRS పార్టీ వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఎంతో చైతన్యం, 29 రాష్ట్రాల 28 రాష్ట్రాలన్నీ తెలంగాణ రాష్ట్రం వైపు చూసేటట్టుగా 29 రాష్ట్రంగా అద్భుతంగా గుర్తించబడింది తెలంగాణ. అది BRS పార్టీ యొక్క అభివృద్ధితోటి. అందులోనూ KCR గారు చెప్పిన ఆదేశాల మేరకు తాను నడిచిన అడుగుజాడల్లా హరీష్ రావు గారు నడిపించి మీరు ఇదే విధంగా మిషన్ కాకతీయ అనే గొప్ప అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని ఇచ్చి ఆయన గారిని ఒక బ్రహ్మాండమైన రూపురేఖలు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క చెరువులో అద్భుతమైన పాత్రను తాను పోషించి చెరువులను అద్భుతంగా పునఃప్రారంభించడం అది కూడా మనం చూసాం. హరీష్ రావు గారు 2001 నుంచి ఈ బీఆర్ఎస్ పార్టీకి ఆయన ప్రాణం పోసి, బీఆర్ఎస్ పార్టీకి ప్రాణం పోసి ఆయన ఎంతోమంది ఉద్యమకారులను, ఉద్యమ స్ఫూర్తి ఉన్న వాళ్ళందరినీ ముందుకు నడిపించి తాను తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంలో ఆయన పాత్ర కూడా బ్రహ్మాండంగా పోషించారు. తర్వాత కల్వకుంట్ల కవిత గారు 2013లోనే ఆవిడ గారు తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టారు. బీఆర్ఎస్ పార్టీలో కూడా రాలేదు. అదే జాగృతి పార్టీలో అప్పటి నుంచే ఆవిడ గారు ఉండడం జరిగింది. అందులోనూ ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ దీని వెనకాల హరీష్ రావు గారు, సంతోష్ రావు అనుకుంటూ మరి కొందరి పేర్లు చెప్పి వారి వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళందరూ కలిసి మా నాన్న మీద కుట్ర చేస్తూ ఉన్నారు అనుకుంటూ ఈ విధంగా చెప్తా ఉన్నారు. ఆవిడ గారు ఏ రోజైతే తీహార్ జైలు నుంచి బయటకు వచ్చారో పార్టీని, బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడడము ఇక్కడ KCR గారికి కానీ పార్టీ శ్రేణులకు కానీ ఎవరికి నచ్చలేదు. అయితే కవిత గారు ఎప్పుడు చెప్పారో ఆ తక్షణమే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల శ్రేణులంతా హరీష్ రావు గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని ప్రతి ఒక్కరూ ఖండించడం జరిగింది. ఏ ఏ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఏవైతే ఆఫీసులు ఉన్నాయో, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులు ఉన్నాయో వాటిలో ఏవైతే కవిత గారి యొక్క ఫొటోస్ ఉన్నాయో వాటిని అన్నింటినీ తొలగించే ప్రయత్నాలు కూడా ఈరోజు మొత్తానికి చేసేసారు. కొన్ని ఏరియాలు అయితే, కొన్ని నియోజకవర్గాలు అయితే కవిత గారి యొక్క దిష్టిబొమ్మని దహనం చేయడం కూడా జరిగింది. క్రమశిక్షణ ఉల్లంఘించడం వల్ల పార్టీ నుంచి తీసేసిన ఒకసారి ఆ లెటర్ని చూసుకుంటే, పార్టీ ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవిత ఇటీవల కాలంలో ప్రవర్తిస్తున్న తీరుతెన్నులు, కొనసాగిస్తున్న పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించే రీతిలో ఉన్నందున పార్టీ అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నది. పార్టీ అధ్యక్షులు శ్రీ కె చంద్రశేఖరరావు గారు శ్రీమతి కల్వకుంట్ల కవితను తక్షణం పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. సోమ భరత్ కుమార్ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా టి రవీందర్రావు ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో కవిత గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టు మనకు ఇక్కడ క్లారిటీగా అవపడుతుంది. అయితే ఇక్కడ సొంత కూతురని కూడా చూడకుండా బీఆర్ఎస్ పార్టీ పైన ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేసినా, బీఆర్ఎస్ పార్టీ ప్రజాక్షేత్రంలో ఆ యొక్క డౌన్ఫాల్ చేసే ప్రయత్నాలు చేసినా ఏ ఒక్కరు కూడా, అది ఎవరైనా సరే, ఇంట్లో వాళ్ళైనా సరే, బయటైనా సరే, బడా నాయకుడైనా సరే, పొలిటికల్ రాజకీయాల్లోని నరేంద్ర మోడీ అంత స్థాయి ఉన్నాయినా సరే అతన్ని రూల్స్ని ఒకసారి అతిక్రమిస్తే అలాంటి బయటికి పంపేయాలనేది KCR గారి యొక్క ప్రధాన లక్ష్యం ముందటి నుంచే అది ఉంది. అయితే కల్వకుంట్ల కవిత గారి విషయంలో KCR గారు తీసుకున్న నిర్ణయం ఈరోజు జయహో KCR అనుకుంటూ వారి పార్టీ శ్రేణులు ఈరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్న వ్యవహారం కూడా అవుపడతా ఉంది. అయితే కల్వకుంట్ల కవిత గారు ఇలా చేయడానికి గల కారణం ఏంది? బీఆర్ఎస్ పార్టీలో ఆవిడ గారికి లైఫ్ దక్కింది. బీఆర్ఎస్ పార్టీలోనే ఆవిడ గారికి రాజకీయ భవిష్యత్తు స్టార్ట్ అయింది. అటువంటి బీఆర్ఎస్ పైన కరుడుగట్టిన నిర్ణయాలని, అదేవిధంగా ఎవ్వరు ఊహించని తీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నట్టుగా ఈరోజు రాష్ట్రం మొత్తం చూస్తూ ఉన్నారు. ఆవిడ గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు తెలంగాణ రాష్ట్రంలో చర్చనీయాంశకంగా మారింది. నిజానికి అధికార పార్టీ వారికి KCRతో శత్రుత్వం పెట్టుకున్న పార్టీలన్నీ ఈరోజు వారందరికీ అస్త్రాన్ని ఇచ్చినట్టుగా కల్వకుంట్ల కవిత గారు మాట్లాడిన తీరు మనకు అవపడతా ఉంది. ఈవిడ గారు మాట్లాడము మిగతా పార్టీ వాళ్ళకు ప్లస్ పాయింట్ అవ్వడం ఇక్కడ అవపడతా ఉంది. అయితే నిజానికి కల్వకుంట్ల కవిత గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారని చాలా వరకు వేచి చూస్తూ ఉన్నారు. ఈవిడ గారు చేసే అనుచిత వ్యాఖ్యలు కావచ్చు, పార్టీలో ఉన్న మెయిన్ మెయిన్ క్యాడర్లను హరీష్ రావు గారు, KTR గారు వీళ్ళిద్దరూ కాంగ్రెస్ ప్రభుత్వానికి సరిపోతారు, KCR స్థాయి అవసరం లేదంటే వీళ్ళిద్దరే ఉండి ప్రజాక్షేత్రంలో బలంగా కొట్టాడారు. అటువంటి బలమైన నాయకులపైన నిజానికి తన సొంత కుటుంబ సభ్యులపైనే ఈవిడ గారు అయితే బీఆర్ఎస్ పార్టీ ప్రజాక్షేత్రంలో డౌన్ఫాల్ చేయడానికి ఈవిడ గారు మాట్లాడిన తీరుకి ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బీఆర్ఎస్ పార్టీ అధినేత, తెలంగాణ రాష్ట్ర సాధకులు, అదేవిధంగా పోరాట యోధుడు, 14 ఏండ్ల సుదీర్ఘమైన పోరాటం చేసిన ఆ యొక్క KCR గారు తీసుకున్న నిర్ణయం బాధ్యతగా కరెక్ట్ అని ఈరోజు తెలంగాణ మొత్తము జోరుదారుగా చేస్తున్నారు. ఎందుకంటే కల్వకుంట్ల ఫ్యామిలీ అంటే తెలంగాణని ఊపిరి పోసిన ఒక ప్రాంతేతర ప్రాణమైన పార్టీ అనుకుంటారు. అటువంటిది ఆ ప్రాంతేతర ప్రాణమైన పార్టీని ప్రజాక్షేత్రంలో విలువలు తీసేస్తూ ఉంటే ఇలాంటి వాళ్ళు పార్టీలో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని పూర్తి స్థాయిలో పార్టీ నుంచి తీసివేసిన పరిస్థితి మనకు అవపడతా ఉంది. నిజానికి హరీష్ రావు గారిని అన్న మాటలకి ఈరోజు సోషల్ మీడియానే కావచ్చు, హరీష్ రావు గారిని అభిమానించే ప్రతి ఒక్క పార్టీ పెద్దలే కావచ్చు, నిజానికి కల్వకుంట్ల కవిత గారి యొక్క బొమ్మని దహనం చేశారు. చాలా వరకు పార్టీ ఆఫీసులు అయితే వారి యొక్క ఏవైతే ఫొటోస్ ఉన్నాయో వాటిని అన్నింటినీ చించివేసే ప్రయత్నం కూడా చేయడం కూడా జరిగింది. అంటే ఇక్కడ ఒక్కటే అర్థం చేసుకోవాలి, KCR గారు తెలంగాణ రాష్ట్రం మీద కానీ, బీఆర్ఎస్ పార్టీ మీద కానీ, లేకుంటే హరీష్ రావు మీద కానీ ఈగ వాలినా కూడా తన సొంత బిడ్డను సైతం లెక్క చేయకుండా పార్టీ నుంచి ఏ విధంగా అయితే తీసివేశాడో అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ పైన కుట్రలు చేస్తున్న అది అనుముల రేవంత్ రెడ్డి కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, లేకుంటే చంద్రబాబు నాయుడే కావచ్చు, వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉండబోతుందో ఒక్కసారి అర్థం చేసుకుంటే నవ్వొస్తుంది నాకైతే.